నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం అండి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సొరకాయ అప్పాలండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా త్వరగా కూడా చేసుకోవచ్చండి. ఈ sorakaya appalu చేయడానికి ముందుగా సొరకాయని తీసుకొని పీల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని తురుముకోవాలండి. ఈ విధంగా తురుము పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో తురుముతున్నప్పుడు మనకి చిన్న చిన్న ముక్కలు వస్తాయండి లాస్ట్లో, అవే ఈ ముక్కలు. ఈ ముక్కలు కాస్త పక్కన పెట్టుకోవాలి, మనం మిక్సీ జార్లో వేసుకోవచ్చు. అలాగే సొరకాయ తురుములో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఈ వాటర్ అన్నీ మనం తీసేయాలి. ఒక స్టెయినర్ సహాయంతో ఈ విధంగా వాటర్ అన్నీ తీసేసుకొని మనం దీంట్లో ఉన్న తురుమును మాత్రమే తీసుకోవాలి. ఈ వాటర్ అనేది ఎక్కువగా ఉంటే మనం ఇందులో బియ్యం పిండి కలుపుతాము, అప్పుడు మనకి బియ్యం పిండి ఎక్కువగా పడుతుంది, సొరకాయ తురుము తక్కువైపోతుంది. కాబట్టి వాటర్ మనం తీసేసామనుకోండి, సొరకాయ తురుము ఎక్కువ ఉంటుంది, బియ్యం పిండి కొంచెమే పడుతుంది. అందుకనే మనం ఈ వాటర్ అన్ని తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్నాక ఈ వాటర్ని మనం పారపోయకుండా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఈ వాటర్ కూడా మనకి యూజ్ అవుతాయి. అవసరమైతే పిండి కలిపేటప్పుడు ఈ వాటర్ కొన్ని కొన్ని చల్లుకోవచ్చు. ఈ వాటర్ అంతా తీసేసిన తురుముని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనకి కారానికి తగ్గట్టుగా ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం ఇందాక సొరకాయ తురిమినప్పుడు లాస్ట్లో చివరిగా చిన్న చిన్న ముక్కలు వస్తాయని చెప్పా కదండి, ఆ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు కూడా ఇందులోనే వేసుకొని ఇదంతా కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఇందాక తురుములో వేసుకోవాలి. వేసుకొని అల్లం పచ్చిమిర్చి పేస్ట్ తురుము అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు కొద్ది కొద్దిగా బియ్యపిండిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఈ బియ్యపిండి ఇంత వేయాలని కొలత ఏం లేదండి, మనకి ఇది ముద్దగా వచ్చే వరకు వేసుకుంటూ కలుపుకోవాలి. గట్టిగా చక్కగా ముద్దలాగా రావాలి. మనం బియ్యపిండి చెక్కలు చేసేటప్పుడు ఎలా కలుపుకుంటామో అట్లనే కలుపుకోవాలండి ఇది కూడా. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే మీకు ఇష్టమైతే జీలకర్రను కూడా వేసుకోవచ్చండి, కొంచెం నువ్వులు వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకోవాలండి. చూసారు కదా, ముద్ద ఇలా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక తడి క్లాత్ మీద ఈ ముద్దను పెట్టుకొని మనం చక్కగా ఒత్తుకోవాలి గుండ్రగా. ఇలా చేతి మీద ఒక్కొక్కటైనా ఒత్తుకోవచ్చు, లేదంటే ఒకేసారి 2-3 అయినా ఒత్తుకొని ఆయిల్లో వేయించుకోవచ్చండి. ఈ విధంగా ఒకేసారి 2-3 ఒత్తుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. కళాయి నిండా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కళాయికి పట్టినన్ని వేసుకున్నామంటే మనకి తిప్పడానికి ఈజీగా ఉంటుందండి. ఒకవైపు మంచిగా రంగు వచ్చాక రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసేసుకోవడమే అండి. ఇలాగే అన్నీ చేసుకోవాలి. మంచి కలరు, మంచి టేస్ట్తో ఉంటాయండి. మనకి సొరకాయ ఇంట్లో ఉన్నప్పుడల్లా ఇలా పిల్లలకి చేసి పెడితే చక్కగా తింటారండి, ఇష్టంగా తింటారు. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.